Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి Job updates మనం పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి Job updates మనకు అన్ని పేపర్లలో కవర్ కావడం జరిగింది. గ్రూప్ వన్ ఇష్యూస్తో పాటు కొత్త నోటిఫికేషన్లకు సంబంధించిన వార్తలు కూడా ఈరోజు న్యూస్ పేపర్లలో రావడం జరిగింది. మరి వీడియోని చూసిన వారు చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు మనం అన్ని తెలుగు పేపర్స్ నుంచి కవర్ చేయడం జరిగింది. ఇక మరి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు Job updates అందించేందుకు మన ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ను మనం పరిశీలిద్దాం. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఎక్కువ మందికి చేరేందుకు అవకాశం ఉంది. ఇక ముందుగా కొత్త నోటిఫికేషన్లకు సంబంధించిన వార్తను మనకు ప్రభాత వార్తలో అందించడం జరిగింది. నవంబర్ తర్వాతే TGPSC నోటిఫికేషన్లు, ఇంకా పూర్తి కాని గ్రూప్ వన్ గ్రూప్ టూ నియామకాలు, మొదలు కాని గ్రూప్ త్రీ సర్టిఫికేట్ వెరిఫికేషన్. అంటే ఈ group two group one group two group three యొక్క అపాయింట్మెంట్స్ ఇంతవరకు పూర్తి కాలేదు కాబట్టి ఇవన్నీ పూర్తి అయ్యాక మిగతా ఖాళీలు సేకరించి నవంబర్ వరకు నోటిఫికేషన్లు వచ్చేందుకు అవకాశం ఉందని ఒక డీటెయిల్డ్ వార్తను ప్రభాత వార్తలో అందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు నవంబర్ తర్వాతనే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కల్పిస్తుంది. ఇక్కడ ఇప్పటికే group one, group two, group three, group four నోటిఫికేషన్లు జారీ చేసిన పరీక్షలు నిర్వహించిన TGPSC ఫలితాలను ప్రకటించింది. అయితే ఇందులో గ్రూప్ ఫోర్కు సంబంధించిన అపాయింట్మెంట్ మాత్రమే కమిషన్ పూర్తి చేసింది. ఇక గ్రూప్ వన్కి సంబంధించి one is to one appointments one is వన్కి సంబంధించి వెరిఫికేషన్ పూర్తయినప్పటికీ కోర్టులో కేసు ఉన్నందుకు ఇప్పటి వరకు అపాయింట్మెంట్స్ పూర్తి కాలేదు. ఇక గ్రూప్ టూకు సంబంధించిన వెరిఫికేషన్ ప్రక్రియ నడుస్తుంది. వారికి మెడికల్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల పదకొండుతో అవి కూడా ముగియనున్నాయి. ఆ తర్వాత గ్రూప్ టూ అభ్యర్థులకు ఇచ్చినటువంటి ఆప్షన్ల మేరకు నియామకాలు పూర్తి చేయనుంది. అంటే ఇక్కడ గ్రూప్ వన్ తర్వాతనే గ్రూప్ టూ అపాయింట్మెంట్స్ ఇవ్వాలని ప్రభుత్వం అంటే TGPSC భావించినట్టు మనకు తెలుసు. అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ కూడా రిలీజ్ అయినప్పటికీ గ్రూప్ టూ అపాయింట్మెంట్స్ అయిన తర్వాత మరి గ్రూప్ త్రీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయాలని అభ్యర్థుల నుంచి వినతి పత్రాలు వచ్చిన నేపథ్యంలో గ్రూప్ గ్రూప్ త్రీకి సంబంధించిన వెరిఫికేషన్ ప్రక్రియను మరి TGPSC వాయిదా వేసిన సంగతి తెలిసిందే. ఇక గ్రూప్ ఫోర్ ప్రక్రియ ఆల్రెడీ వారికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. సో మరి ఇంతలోపే మరి ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్లోగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఎన్నికల సంఘం రెండు కూడా రా రాష్ట్ర హైకోర్టుకి సెప్టెంబర్లోగా ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల కోడ్ కూడా వచ్చేందుకు అవకాశం ఉంది. కావున ఆలోపు ఈ అపాయింట్మెంట్స్ అన్నీ పూర్తయి మళ్ళీ ఎన్నికల కోడ్ అయిపోయే వరకు నవంబర్ డిసెంబర్ తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉందని ఈ యొక్క వార్త యొక్క సారాంశంగా ఇక్కడ మనం భావించాలి. ఇక మళ్ళీ ఆంధ్రప్రభలో మళ్ళీ ఉద్యోగాల జాతర, ఇరవై వేలకు పైగా ప్రభుత్వ ఖాళీల భర్తీకి చర్యలు, వివరాలు సేకరించిన ప్రభుత్వం, నియామక సంస్థలకు చేరిన జాబితాలు, కొత్తగా రోస్టర్లు, రిజర్వేషన్లు ప్రభుత్వ కసరత్తు. అంటే మళ్ళీ ఉద్యోగాల భర్తీకి సంబంధించి దాదాపు ఇరవై వేల ఉద్యోగాల భర్తీకి సంబంధించి అపాయి వారికి నియామకాలకు సంబంధించి ప్రభుత్వం ఖాళీలను సేకరించడం జరిగింది. ఇక కొత్తగా రోస్టర్లు, రిజర్వేషన్లు మళ్ళీ ఖరారు చేయనున్నట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక మళ్ళీ ప్రభుత్వ రంగ సంస్థల్లో యాభై వేల ఉద్యోగాలు, వాటిలో ఇరవై ఒక్క వేల ఆఫీసర్ కేటగిరీ పోస్టులే, మిగతావన్నీ క్లరికల్ పోస్టులు. దాదాపు ఇరవై వేల పోస్టులు భర్తీ చేయనున్న ఎస్బీఐ నోటిఫికేషన్ నోటిఫికేషన్లకు పన్నెండు బ్యాంకులు కసరత్తు. అది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అయితే ఇరవై వేలకు పైగా ఖాళీల భర్తీకి ప్రభుత్వం ఖాళీలు సేకరించింది. ఇక మరి వాటికి సంబంధించిన రోస్టర్లు, రిజర్వేషన్ ప్రక్రియను పూర్తి చేయనుందంటూ వార్త రావడం జరిగింది. ఇక కొత్త జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఈ నోటిఫికేషన్లు రానున్నాయంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఈ ఇక్కడ నియామకాలకు సంబంధించి టీజీపీఎస్సికి సంబంధించిన గ్రూప్స్, అదేవిధంగా పోలీసు ఉద్యోగాలు, ఉపాధ్యాయ, వైద్య, విద్యుత్, ఆర్టీసీ శాఖలతో పాటు గురుకుల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ రానున్నట్టు సమాచారం. ఇక్కడ బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి కూడా బ్యాక్లాగ్ ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాల ప్రకటనలు రానున్నాయి. ఆర్టీసీ వైద్య విభాగాల్లోని వైద్య విభాగాల పరిధిలోని అత్యధికంగా దాదాపు పదివేల వరకు పోస్టులు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగ్గా ఉన్నట్టు తెలిసింది. ఇక్కడ చూడండి, అంగన్వాడీ ఉద్యోగాలు పద్నాలుగు వేలకు పైగా అంగన్వాడీ ఉద్యోగాలు, ఆర్టీసీలో పదివేలకు పైగా ఉద్యోగాలు, అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్, ఎస్ఐ ఈ ఈ పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ పోస్టులకు నోటిఫికేషన్ ఈ నెలలోనే వెలువడడానికి ఛాన్స్ ఉందని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి మరో నోటిఫికేషన్ కూడా త్వరలో రావచ్చని తెలుస్తుంది. గురుకులాల్లో గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రావచ్చని అంటున్నారు. అదేవిధంగా degree lecturers, librarian, physical director పోస్టులు, ఈ పోస్టుల భర్తీ కూడా త్వరలో నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. ఇక సింగరేణి కాలరీస్ ఇంజనీరింగ్ పోస్టులు, ఇక టీచర్ పోస్టులు టెట్ పూర్తయిన తర్వాత మరో ఐదు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయవచ్చు. ఇక group one, group two, group three పోస్టులు, group one, group two, group three పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కావచ్చని ఇక్కడ మనకు ఆంధ్రప్రభలో వార్త రావడం జరిగింది.
మొత్తానికి ఇక్కడ ఈ రెండు వార్తలో వచ్చిన, ఆంధ్రప్రభలో వచ్చిన వార్తల ప్రకారం మనకు డిసెంబర్ వరకు నోటిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక గ్రూప్ వన్కి సంబంధించిన వార్తలు. గ్రూప్ వన్ పిటిషన్లపై ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు. నిన్నటితో మరి ఒక సుదీర్ఘ వాదనలు అటు పిటిషనర్ల తరపున అయితేనేమి, ఇటు పి TGPSC తరపున అయితేనేమి, మరోవైపు ఇంప్లీడ్ పిటిషనర్ల తరపున అయితేనేమి మొత్తానికి వాదనలు ముగిశాయి. మరి జడ్జిమెంట్ అనేది రిజర్వ్ చేయడం జరిగింది. అది వన్ వీక్లో ఉంటుందా, ఫోర్ ఫిఫ్టీన్ డేస్లో ఉంటుందా అనేది ఒకటి రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. తెలంగాణ గ్రూప్ వన్పై పిటిషన్ గ్రూప్ వన్ పిటిషన్లపై వాదనలు పూర్తి. ఆదాబ్ హైదరాబాద్లో రావడం జరిగింది. గ్రూప్ వన్ పిటిషన్లపై ముగిసిన వాదనలు, తుది తీర్పును రిజర్వ్ చేసిన హైకోర్టు. గ్రూప్ వన్పై ముగిసిన వాదనలు, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి పిటిషనర్ తరపు న్యాయవాదులు. అపోహలతోనే పిటిషన్లు దాఖలు చేశారన్న TGPSC న్యాయవాది. వాదనలు మిగిలి ఉంటే రాతపూర్వకంగా ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలు. అంటే ఈ ఈరోజు అంటే ట్యూస్డే ఈవినింగ్ వరకు ఇంకేమన్నా ఆర్గ్యుమెంట్స్కి సంబంధించిన అంశాలు ఉంటే ఏమైనా అవి బై రాతపూర్వకంగా ఇంకేమన్నా వాదనలు మిగిలి ఉన్నాయని భావించినట్టయితే ఇరువైపులా ఎవరైనా ఇంకా రిమైనింగ్ ఏమన్నా ఉంటే అవి డాక్యుమెంటేషన్ రూపంలో ఇవ్వాలని న్యాయ న్యాయమూర్తి కోరడం జరిగింది. గ్రూప్ వన్ పిటిషన్లపై హైకోర్టులో ఇరుపక్షాల వాదనలు సోమవారం నాటికి ముగిశాయి. ఇరు ఇరువైపుల వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేయడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్షలపై వాదనలు మిగిలి ఉంటే రాతపూర్వకంగా సమర్పించాలని హైకోర్టు ఆదేశించింది. గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని, పరీక్ష కేంద్రాల కేటాయింపులో అవకతవకలు జరిగాయని పలువురు గ్రూప్ వన్ అభ్యర్థులు పిటిషన్లు దాఖలు చేసిన విషయం విదితమే. ఏప్రిల్లో ఈ పిటిషన్లపై వాదనలు జరిగిన సందర్భంలో హైకోర్టు గ్రూప్ వన్ నియామకాలపై స్టే విధించింది. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం పూర్తి చేయవచ్చని హైకోర్టు టీజీపీఎస్సీని ఆదేశించింది. కాగా వేసవి సెలవుల అనంతరం న్యాయమూర్తి జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ నిర్వహించిన విషయం తెలిసిందే. వైరస్ ఈ గ్రూప్ వన్ వ్యవహారంలో విడతల వారీగా జరిగిన విచారణలో ఇరువైపుల న్యాయవాదులు సుదీర్ఘ వాదనలు వినిపించారు. మూల్యాంకనం, పరీక్ష కేంద్రాల కేటాయింపు, మెయిన్స్ మెయిన్స్కు హాజరైన అభ్యర్థుల సంఖ్య, అభ్యర్థుల మార్కుల వివరాలు ఇలా చాలా అంశాలు అక్రమాలు చోటు చేసుకున్నాయని పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాదులు వాదించారు. గ్రూప్ వన్ అక్రమాలపై సిట్టింగ్ జడ్జి లేదా కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాలని పిటిషనర్ల తరపు న్యాయవాదులు కోరారు. ఇక అపోహలతో గ్రూప్ వన్ పరీక్షలో ఉద్యోగాలకు ఎంపిక కాని అభ్యర్థులు అపోహలతో పిటిషన్లు దాఖలు చేశారని, పారదర్శకంగా మూల్యాంకనం జరిగిందని TGPSC తరపు సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు కోర్టుకు తెలిపారు. నిబంధనల ప్రకారమే పరీక్ష కేంద్రాల కేటాయింపు జరిగిందని, మొత్తం ఎంతమంది పరీక్షకు హాజరయ్యారనే విషయంలో నామినల్ రోల్స్తో పాటు అభ్యర్థుల వేలిముద్రలను పరిగణలోకి తీసుకొని పూర్తి వివరాలు వెల్లడించామని అన్నారు. తెలుగులో మెయిన్స్ రాసిన అభ్యర్థులు తక్కువ సంఖ్యలో గ్రూప్ వన్కి ఎంపికయ్యారని, ఇంగ్లీష్లో రాసిన వాళ్ళు తమ ప్రతిభ ఆధారంగానే గ్రూప్ వన్కి ఎంపికయ్యారు తప్పితే TGPSC ఎక్కడా కూడా తెలుగు భాష పట్ల వివక్ష లేదని, కొందరు అభ్యర్థులు కేవలం అపోహలతో కోర్టుకు పిటి కోర్టులో పిటిషన్లు దాఖలు చేశారని తెలిపారు. ఇంప్లీడ్ పిటిషన్లపై గ్రూప్ వన్ నియామకాలపై ఉన్న స్టేను తొలగించాలని ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు దాఖలు చేసిన ఇంప్లీడ్ పిటిషన్లపైన వాదనలు ముగిశాయి. సంవత్సరాల తరబడి కష్టపడి ఉద్యోగం సాధించిన కోర్టు కేసుల వల్ల సకాలంలో నియామకాలు జరగడం లేదని ఇంప్లీడ్ పిటిషన్ల న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులు వేసిన పిటిషన్ల వల్ల ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వకపోవడం వల్ల నష్టం జరుగుతుందని వాదించారు. అసలు తక్కువ మార్కులు వచ్చినాయా ఎక్కువ మార్కులు వచ్చినాయా అనేది న్యాయ న్యాయస్థానము అసలు ఎవాల్యుయేషన్ సరిగా జరిగిందా లేదా అనేది న్యాయస్థానం నిర్ణయించినాకే కదా తక్కువ మార్కులు వచ్చినాయా ఎక్కువ మార్కులు వచ్చినాయా అనేది తెలిసేది. ఇక రాతపూర్వకంగా గ్రూప్ వన్ పరీక్షలపై దాఖలైన పిటిషన్లకు సంబంధించి ఇరువైపుల వాదనలు ముగియడంతో హైకోర్టు తీర్పును రిజర్వ్ చేయడం జరిగింది. ఇరుపక్షాల వారు ఈ అంశంలో ఇంకా ఏవైనా మాద వాదనలు మిగిలి ఉంటే వాటిని రాతపూర్వకంగా సమర్పించాలని జడ్జి గారు ఆదేశించడం జరిగింది. ఇక గ్రూప్ వన్ పిటిషన్లపై తీర్పు రిజర్వ్ ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. గ్రూప్ వన్ పిటిషన్లపై వాదనలు పూర్తి, తీర్పు రిజర్వ్ చేసిన హైకోర్టు వార్తలో. గ్రూప్ వన్ పై తీర్పు వాయిదా నమస్తే తెలంగాణలో. రాతపూర్వకంగా వాదనలు ఉంటే నేటి సాయంత్రంలోగా ఇవ్వండి. గ్రూప్ వన్ పిటిషన్లపై ఇరుపక్షాలకు హైకోర్టు ఆదేశం. ముగిసిన వాదనలు, తీర్పు వాయిదా. గ్రూప్ వన్ పిటిషన్లపై హైకోర్టు తీర్పు వాయిదా ఈనాడులో. గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని పరీక్షను రద్దు చేయాలని కోరుతూ ఇప్పటికే ఎంపికైన ఎంపిక ప్రక్రియ పూర్తయిన ఉత్తర్వు దశలో ఉన్న పరీక్షలను రద్దు చేయరాదంటూ వేర్వేరుగా దాఖలైన పిటిషన్లపై సుదీర్ఘ వాదనలు విన్న హైకోర్టు సోమవారం తీర్పును వాయిదా వేసింది. గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన పిటిషన్లపై జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు విచారణ చేపట్టారు. పిటిషన్ల తరపు సీనియర్ న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ పరీక్షలు పారదర్శకంగా జరగలేదన్నారు. మూల్యాంకన విధానం ఏమిటో TGPSC వెల్లడించలేదన్నారు. రీఎవాల్యుయేషన్కు అవకాశం లేదని కమిషన్ తెలిపిందని, మరోవైపు ఇరవై ఒక్క వేల మంది పరీక్షలు రాయగా కేవలం సుమారు ఐదు వేల మంది రీఎవాల్యుయేషన్ జరిపిందని పేర్కొన్నారు. ప్రతి దశలోనూ అవకతవకలు జరిగాయని పరీక్షలను రద్దు చేయాలని కోరారు. కమిషన్ తరపు సీనియర్ న్యాయవాది వాదనలు వినిపిస్తూ అభ్యర్థులకు అన్యాయం జరగకుండా అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. సందేహాలున్న చోట రెండు మూడు సార్లు మూల్యాంకనం జరిగిందన్నారు. తెలుగులో రాసిన వారిలో తక్కువ మంది అర్హత సాధించారన్న వాదనలో వాస్తవం లేదన్నారు. గత కొన్నేళ్లుగా జరిగిన పరీక్ష ఫలితాలను పరిశీలిస్తే ఈ విషయం తెలుస్తుందని, గతంలో కంటే తెలుగు అభ్యర్థుల ఉత్తీర్ణత శాతం తగ్గలేదని పేర్కొన్నారు. ఆధారాలు లేని ఆరోపణలు చేసిన పిటిషన్లను కొట్టివేయాలని కోరారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పును వాయిదా వేస్తూ రాతపూర్వకంగా వాదనలు ఉంటే మంగళవారం సాయంత్రంలోగా సమర్పించాలని ఇరుపక్షాలను ఆదేశించారు. ఇక ఏపీ గ్రూప్ వన్ కేసులో మధుసూదన్కు షరతులతో కూడిన బెయిల్. ఏపీ గ్రూప్ వన్కు సంబంధించి కరెక్ట్ టైంలో ఈ వార్త రావడం జరిగింది. ఏది తెలంగాణ తెలంగాణ గ్రూప్ వన్కు రిలేటెడ్గా ఉన్నట్టు ఈ వార్త ఉంది.
ఏపీ గ్రూప్ వన్ కేసులో మధుసూదన్కు షరతులతో కూడిన bail. A P group one two thousand ఎయిటీన్కి సంబంధించింది. ప్రధాన పరీక్ష జవాబుపత్రాల మూల్యాంకనంలో అక్రమాలు, నిధుల దుర్వినియోగం కేసులో రెండో నిందితుడు క్యాంప్సైన్ మీడియా సంస్థ డైరెక్టర్ పమిడికాల్వ మధుసూదన్కు హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాసరెడ్డి సోమవారం ఈ మేరకు తీర్పు ఇవ్వడం జరిగింది. ఏది ఈయనకు చెందిన సంస్థలోనే ఎవాల్యుయేషన్, రెండవ ఎవాల్యుయేషన్ చేయమని న్యాయస్థానం ఆదేశించగా ఈయనకు చెందిన ఒకటి ప్రైవేటు రిసార్ట్లో ఏదో జస్ట్ ఎవాల్యుయేషన్ చేసినట్టు యాక్షన్ చేసి గతంలో ఫస్ట్ ఎవాల్యుయేషన్లో వచ్చిన మార్కులనే ఏది ప్లంబర్లతో తర్వాత నిరుద్యోగులతో దిద్దించి వారికి రోజుకింత వేతనం ఇచ్చి నిరుద్యోగులతో దిద్దించి ఏది ఫస్ట్ ఎవాల్యుయేషన్లో వచ్చిన మార్క్స్ లిస్ట్ పెట్టి ఒకటి రెండు అటు ఇటు మార్క్స్ సేమ్ ఇంతకుముందు ఏ విధమైన మార్కులు రావడం జరిగిందో అదే విధమైన మార్కులు కేటాయించేలా ఆదేశించడం జరిగింది. అది బయటపడడంతో అక్కడ TGPSC సెక్రటరీ మరియు ఈ రిసార్ట్కి సంబంధించిన మేనేజర్ ఇద్దరు అరెస్ట్ కావడం జరిగింది. ఇక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీల ఉద్యోగాలు. Ordnance factory Khamaria tenure based T B W పోస్టుల భర్తీకి అప్లికేషన్లు కోరుతుంది. ఆసక్తి అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ జూలై ఇరవై ఐదు. పోస్టుల సంఖ్య one eighty nine. Tenure based T B W అట. టెన్యూర్ బేస్డ్ డీబీడబ్ల్యూ పోస్టుల భర్తీకి మరి ఇది ఏం టెక్నికల్ పోస్టులు మనకంత తెలియదు. ఇక దేవాదాయ శాఖలో సిబ్బంది కొరత తీర్చాలి, ఎమ్మెల్సీ అంజిరెడ్డి. దేవాదాయ శాఖలో సిబ్బంది కొరతను తీర్చాలని బీజే బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి డిమాండ్ చేశారు. సోమవారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సిబ్బంది కొరత కారణంగా అనేక ఎకరాల దేవాలయ భూములు అన్యాక్రాంతమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఇన్ సర్వీస్ పీజీ వైద్యులను సహాయ ప్రొఫెసర్లుగా నియమించాలి. ఇన్ సర్వీస్ పీజీ వైద్యులను వైద్య కళాశాలలో సహాయ ప్రొఫెసర్లుగా లాటరల్ ఎంట్రీ ద్వారా వెంటనే నియమించాలని మంత్రి దామోదర రాజనరసింహకు Telangana public health doctors association విజ్ఞప్తి చేసింది. ఆ సంఘం ప్రతినిధుల బృందం సోమవారం టీజీఎంఎస్ ఐడీసీ కార్యాలయంలో మంత్రిని కలిసి ఈ మేరకు వినతి పత్రం అందించారు. ప్రతి ఏడాది సుమారు నూట యాభై నుంచి రెండు వందల యాభై మంది ఇన్ సర్వీస్ పీజీ వైద్యులు పట్టభద్రులవుతున్నారని వీరిని వీరిని డిఎంఈ పరిధిలోని వైద్య కళాశాలలో నేరుగా సహాయ ప్రొఫెసర్లుగా తీసుకుంటే ప్రభుత్వానికి అదనపు భారం పడు పడదని తెలిపారు. ఇక ఐసెట్లో అమ్మాయిలదే హవా. మొత్తం యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది ఉత్తీర్ణత, అందులో అమ్మాయిలు ముప్పై వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది. ఈసారి ఈసారి ఆగస్టులోనే కౌన్సిలింగ్. ఐసెట్ రిజల్ట్స్కి సంబంధించిన వార్త ఇది. అరవై రెండేళ్ల వయసులో ఐసెట్ ర్యాంకు. అరవై రెండేళ్ల వయసులో ఐసెట్ రాసి నూట డెబ్బై ఎనిమిదవ ర్యాంకు సాధించి ఔరా అనిపించారు ఆదిలాబాద్ పట్టణం టీచర్స్ కాలనీకి చెందిన ఆర్ సూర్యనారాయణ.
ఇక నెక్స్ట్ అరవై నాలుగు డిగ్రీ కళాశాలలో జీరో విద్యార్థులు. కాకతీయ వర్సిటీ పరిధిలో ఇరవై రెండు కళాశాలలు ఇప్పటి వరకు ఒకటి పాయింట్ నాలుగు ఒక లక్షల మంది చేరిక. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరంలో డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ దోస్త్ ద్వారా మూడు విడతల డిగ్రీ ప్రవేశాల ప్రక్రియ ముగిసిన తర్వాత ఏకంగా అరవై నాలుగు కాలేజీల్లో ఒక్క విద్యార్థి చేరలేదు. వాటిలో ఇరవై రెండు కాలేజీలు కేయూ పరిధిలో ఉండటం గమనార్హం. దోస్త్ పరిధిలో రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఎనిమిది వందల ఇరవై ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలు ఉండగా వారిలో వాటిలో జీరో ప్రవేశాలు ఉన్న కళాశాలలు దాదాపు sixty four, that means eight percent ఉన్నాయి. కేయూ పరిధిలో ఇరవై రెండు, ఎంజీయూ పరిధిలో పద్నాలుగు, ఓయూ పరిధిలో పదమూడు, ఈ విధంగా మొత్తం అరవై నాలుగు కాలేజీల్లో ఒక్కరు కూడా చేరలేదు. ఆ అరవై నాలుగు కాలేజీలు ఉన్న సీట్లు ఇరవై వేలకు పైగా సీట్లు ఉన్నాయి. చదువుతో పాటు నెల నెల జీతం. ఆర్ఏ ఆర్ఏఎస్సిఐతో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అవగాహన ఒప్పందం. విద్యార్థుల్లో చదువుతో పాటు నైపుణ్యాన్ని పెంచడం, ఉపకార వేతన ఆధారిత విద్యను అందించనున్నట్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం అందిస్తోందని వీసీ ఆచార్య ఘంటా చక్రపాణి వెల్లడించారు. సోమవారం వర్సిటీలో Retail Sector Skill Council of India సంస్థ ఎగ్జిక్యూటివ్ హెడ్ జేమ్స్ రఫేల్ అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. అనంతరం వీసీ చక్రపాణి మాట్లాడుతూ ఈ సంస్థతో ఒప్పందాన్ని కుదుర్చుకున్న మొదటి వర్సిటీ తమదే అన్నారు. ప్రతి విద్యార్థికి చదువుతో పాటు ఉద్యోగ అవకాశం కల్పించడం లేదా వ్యాపారవేత్తలుగా చేయడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ ప్రోగ్రాంలో చేరడం ద్వారా నెలకు కనీసంగా ఏడు వేల నుంచి గరిష్టంగా ఇరవై నాలుగు వేల పైగా సంపాదించుకునే అవకాశం ఉందన్నారు. ఇరవై ఎనిమిదేళ్ల వయసు నుండి తమ వర్సిటీ నుంచి ఇప్పటికే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు కూడా అర్హులేనని వెల్లడించారు. ఇక రెండు వారాల్లో ఖాళీ చేస్తా అధికార నివాస వివాదంపై జస్టిస్ చంద్రచూడ్. పదవీ విరమణ చేసినప్పటికీ కూడా అధికారిక నివాసంలో ఏడు నెలల నుంచి ఉండడంతో మరి సుప్రీంకోర్టు తన యొక్క అధికారిక నివాసాన్ని ఖాళీ చేయమని లెటర్ రాస్తే దానికి రిప్లై ఆయన రెండు నుంచి రెండు రోజుల నుంచి రెండు వారాల లోపు ఖాళీ చేస్తానని పేర్కొనడం జరిగింది. ఇక డిఈ సెట్లో ఈడబ్ల్యూఎస్ కోటాకు ఎగనామం, నాలుగేళ్లుగా అమలు చేయని పాఠశాల విద్యాశాఖ. ఊరందరిది ఒక దారి అయితే ఉలిపి కట్టేది మరో దారి అన్నట్టుంది డిఈ సెట్ పరీక్షల పరిస్థితి. దేశవ్యాప్తంగా ఉన్నత విద్యకు సంబంధించి అన్ని రకాల కోర్సుల్లో ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు సూపర్ న్యూమరరీ కోటా కింద పది శాతం అదనపు సీట్లు అమలు చేస్తుండగా రాష్ట్రంలో డిఈడి సీట్ల భర్తీలో మాత్రం పాఠశాల విద్యాశాఖ అందుకు భిన్నంగా వ్యవహరిస్తుంది. ఈ విషయంలో అధికారుల నిర్లక్ష్యం విస్మయం కలిగిస్తుంది. పదవ తరగతి విద్యార్హతతో పాలిటెక్నిక్ డిప్లొమాలో చేరుతున్నారు. అందులో ఈడబ్ల్యూఎస్ కోటా అమలు చేస్తున్నారు. పదవ తరగతి విద్యార్హతతో బాసర ఆర్జీయూకేటీలో చేరే ఇంటిగ్రేటెడ్ బీటెక్ బీటెక్లోనూ అమలవుతుంది. డిఈ సెట్కు హాజరు కావాలంటే ఇంటర్ విద్యార్హత తప్పనిసరి. వారి తర్వాత రెండేళ్ల డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ కోర్సులో చదువుతారు. అందులో మాత్రం ఈడబ్ల్యూఎస్ కోటా అంటే డిఈ సెట్లో ఈడబ్ల్యూఎస్ కోటా అమలు అవుతలేదు. దానికి సంబంధించిన వార్త రావడం జరిగింది. ఇక next Osmania medical college P G పరీక్షల్లో అవినీతి భాగోతం. పీజీ ప్రాక్టికల్ పరీక్షల్లో అవినీతి రాష్ట్ర వైద్య విద్యా వ్యవస్థలో ఒక చీకటి అధ్యాయం. కష్టపడి చదివే విద్యార్థుల భవిష్యత్తుకు ప్రశ్నార్థకం. లంచం డిమాండ్ మరియు అంగీకారం. గాంధీ మెడికల్ కాలేజీకి చెందిన ప్రొఫెసర్, కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ సిహెచ్ కోటేశ్వరమ్మ ఆరోపణలు, దోషులపై కఠిన చర్యలకు సర్వత్రా డిమాండ్. ఇక్కడ ఏం లేదు, ఇది మనకు జనరల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే పీజీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో మార్కులు వేయడానికి కొద్దిగా డబ్బులు డిమాండ్ చేసినట్టుంది. దానికి సంబంధించిన వార్త రావడం జరిగింది. ఇక పది నుంచి బీఎడ్ అభ్యర్థుల మహాపాదయాత్ర. డిఎస్సి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ముప్పై శాతం నుంచి డెబ్బై శాతానికి పెంచాలని తెలంగాణ బీఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు తమ సమస్యలను మాజీ సీఎం కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లడానికి తెలంగాణ భవన్లో బీఎడ్ అభ్యర్థుల సంఘం ప్రతినిధులు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ను కలిసి సోమవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయం నుంచి హైదరాబాద్ ఎస్సీ ఎస్సీఈఆర్టీ కార్యాలయం దాకా సాగే మహాప మహాపాదయాత్ర పోస్టర్ను ఎమ్మెల్సీ దాసోజు ఆవిష్కరించారు. మరి సుప్రీంకోర్టు తీర్పుతో ఎస్జిటి అవకాశం కోల్పోయిన బీఈడి అభ్యర్థులు ఎస్జిటి రాసే అవకాశం కోల్పోయినందున మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులో వారికి ఇంతకుముందు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ముప్పై శాతం పోస్టులు ఉండగా వాటిని డెబ్బై శాతానికి పెంచాలని వారు పాపం బీఈడి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే బీఎడ్ పో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉంటాయి. ప్రతి డిస్టిక్ ఒకటి రెండు పోస్టులు ఉంటే ఆ కాంపిటీషన్లో నెగ్గుకు రావడం చాలా కష్టం. చదువుకుంటూ ఉద్యోగం చేయవచ్చు. ప్రతి నెల ఏడు వేల నుంచి ఇరవై నాలుగు వేల స్టైఫండ్. అంబేద్కర్ వర్సిటీతో అంబేద్కర్ వర్సిటీలో సరికొత్త ప్రోగ్రాం. అంబేద్కర్ వర్సిటీ రాశి మధ్య ఎంఓయు. ఇక బీసీ రిజర్వేషన్లకు జీవో జారీ. స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం కల్పించేలా సవరణ. న్యాయ నిపుణుల సలహా తీసుకున్న ప్రభుత్వం పదిన మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం. ఆపై సవరణ జీవో జారీకి అవసరమైన ప్రక్రియ. రిజర్వేషన్ల ఖరారుకు మిగిలింది ఇక వారం రోజులే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు జీవో జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. గతంలో బీసీల రిజర్వేషన్లకు సంబంధించి అమల్లో ఉన్న ఉత్తర్వులను సవరించి వాటిని నలభై రెండు శాతానికి పెంచుతూ కొత్తగా ఉత్తర్వులు ఇవ్వాలని యోచిస్తుంది. ఈ విషయంలో న్యాయ నిపుణుల అభిప్రాయాలను కూడా ప్రభుత్వం తీసుకున్నట్టు తెలిసింది. ప్రస్తుతానికి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మొత్తం రిజర్వేషన్లు ఫిఫ్టీ పర్సెంట్ దాటని విధంగా అమల్లో ఉన్నాయి. ఇందులో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం కేటాయించిన రిజర్వేషన్లు పోగా మిగిలిన శాతాన్ని బీసీలకు కేటాయించేలా గత ఉత్తర్వులు ఉన్నాయి. అయితే తాము బీసీల యొక్క సామాజిక ఆర్థిక సమాచారాన్ని అంతా సేకరించామని, కుల సర్వే నిర్వహించామని, తమ వద్ద ఉన్నటువంటి ఎంపిరికల్ డేటా ఆధారంగా బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచుతున్నామని పేర్కొంటూ కొత్త ఉత్తర్వులు జారీ చేసుకోవచ్చు జారీ చేసుకోవచ్చునని న్యాయ నిపుణులు సూచించింది. అయితే పదిన కేబినెట్ భేటీ అనంతరం ఈ రిజర్వేషన్ల పెంపుకు సంబంధించి జీవో జారీ చేయనున్నారని ఇక్కడ వార్త. ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి Job updates మనం కవర్ చేయడం జరిగింది. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.